Power star Pawan Kalyan Harihara Veeramallu cinema ఎట్టకేలకు జూన్ పన్నెండున రిలీజ్ అవుతోంది. శ్రీ సూర్య మూవీస్ బ్యానర్లో ఏఎం రత్నం నిర్మించిన ఈ సినిమాను క్రిష్ జాగర్లమూడి మొదలుపెట్టగా మధ్యలో జ్యోతి కృష్ణ టేక్ ఓవర్ చేసి పూర్తి చేశాడు. వీరమల్లు పార్ట్ వన్ జూన్ పన్నెండున రిలీజ్ కాబోతోంది. అయితే రెగ్యులర్గా పవర్ స్టార్ సినిమా మరో రెండు వారాల్లో రాబోతోంది అంటే ఒక రేంజ్లో హడావుడి ఉండేది. కానీ వీరమల్లు విషయంలో అదేదీ కనిపించట్లేదు. Hari Hara Veera Mallu సినిమా రిలీజ్ అవుతుందని ఫ్యాన్స్లో కూడా పెద్దగా ఎగ్జైట్మెంట్ కనిపించడం లేదు. వీరమల్లు సినిమా ప్రమోషన్స్ పై కూడా ఫ్యాన్స్ అసంతృప్తిగా ఉన్నారు. సినిమాను నాలుగేళ్లకు పైగా తీశారు. రిలీజ్ టైంలో ప్రమోషన్స్ కూడా సంతృప్తికరంగా లేవని అంటున్నారు. ఎంత పవర్ స్టార్ సినిమా అయినా కూడా ప్రమోషన్స్ కంపల్సరీ. ఈ మధ్య స్టార్ సినిమాలకు కూడా బీభత్సమైన ప్రమోషన్స్ చేస్తేనే ఆడియన్స్కి రీచ్ అవుతుంది. ఈ ప్రమోషన్స్లో ముఖ్యంగా ఆడియన్స్లోకి సినిమాను తీసుకెళ్లేలా ప్లాన్ చేయాల్సి ఉంటుంది. pawan kalyan ఈ సినిమా ప్రమోషన్స్కి ఇంటర్వ్యూస్ ఇస్తారా లేదా అన్నది క్లారిటీ లేదు. ప్రీ రిలీజ్ ఈవెంట్కి వచ్చి సినిమా గురించి చెప్పే అవకాశం అయితే ఉంది. ఇక మొత్తం బాధ్యత అంతా కూడా మిగతా కాస్ట్ మీద వేసుకోవాల్సిన అవసరం ఉంది. Hari Hara Veera Mallu సినిమాలో నిధి అగర్వాల్ హీరోయిన్గా నటించింది. చిత్ర యూనిట్ ఆమెతో అయినా ఇంటర్వ్యూస్ ప్లాన్ చేయాలి. పవన్ పూర్తి స్థాయి పాలిటిక్స్లో బిజీ అవ్వడం వల్ల ఆయన నటించిన సినిమా ప్రమోషన్స్లో పాల్గొనే టైం లేకుండా పోయింది. అసలే ముందు నుంచి ఫ్యాన్స్కి వీరమల్లు మీద అంతగా గురిలేదు. రిలీజ్ రెండు వారాలే ఉన్నా ప్రమోషన్స్ కూడా పెద్దగా చేయట్లేదు అనుకుంటున్నారు. మరి వీరమల్లు యూనిట్ ఈ విషయంలో కాస్త ఫోకస్ చేసి ప్రమోషన్స్ మీద దృష్టి పెడితే బాగుంటుంది. అయితే పవర్ స్టార్ సినిమా కాబట్టి ఓపెనింగ్స్ గురించి ఆందోళన చెందాల్సిన అవసరం ఉండదు. సో మొదటి ఆట టాక్ బాగుంది అంటే సినిమా హిట్ అయినట్టే లెక్క.